Welcome to BHAAVATH MEDIA. Valigonda మండలంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపి అర్హులైన వారందరికీ ఇళ్లను మంజూరు చేయాలని, ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాటూరి బాలరాజు, జిల్లా కమిటీ సభ్యులు మద్దెల రాజయ్య, మండల కార్యదర్శి సర్పంగి స్వామిలు డిమాండ్ చేశారు. శనివారం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి వర్గ సభ్యులు తుర్కపల్లి సురేందర్, మెరుగు వెంకటేశం, కందటి సత్తిరెడ్డి, మండల కమిటీ సభ్యులు గాజుల ఆంజనేయులు, చీర్క శ్రీశైలం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మనము ఇవాళ ఎంపీడీఓ కార్యాలయం ముందు మనం ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇప్పటిదాకా మన మధ్యలో రాజన్న గారు చెప్పినట్టుగా గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోటి కమిటీలు వేయించి వాళ్లకు గ్రామ కార్యదర్శులను అనుసంధానం చేసి ఈ స్థానిక ఎంపీడీఓ గారు అధికారులు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి ఏజెంటుగా మారి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకే వారు ఇండ్లు గ్రామాలలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్రామాలలో నిరుపేదలు వాస్తవానికి వాళ్ళు ఇండ్లు లేక గ్రామాలలో ఉన్నటువంటి ఇతర వాళ్ళ ఇండ్లల్లో వాళ్ళు సంసారాలు చేస్తూ, అదేవిధంగా కమిటీ హాళ్లలో ఉండి సంసారాలు చేసే వాళ్లకు వాళ్ళు ఆ ఇండ్లు ఇవ్వకుండా వాళ్ళ పార్టీ కార్యకర్తలకే ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇది చాలా విడ్డూరంగా ఉంది కాబట్టి ఇప్పటికైనా అధికారులు దాన్ని దృష్టిలో పెట్టుకొని వాస్తవానికి కొన్ని గ్రామాలలో లీస్టులో అర్హుల పేర్లు చూయించి వాళ్ళను మురిపించి మళ్ళా ముగ్గు పోసే సమయానికి ఆ పేర్లు మార్చి కనీసం ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు వాళ్ళు ఆర్థికంగా బలపడి ఉన్న వాళ్లకే వాళ్ళు ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రభుత్వ అధికారులు కూడా ఇంత నిర్లక్ష్య వైఖరితోటి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ లీడర్లు కానీ చెప్పిన వాళ్ళకే ఇండ్లు ఇవ్వడము ఇది మంచి విషయం కాదు. ఈ విషయమే కొనసాగినట్లయితే మునుముందు కూడా మేము గ్రామాలలో ప్రజల్ని మొత్తం పేదవాళ్ళని సమీకరించి పెద్ద ఎత్తున ఈడ ధర్నా కార్యక్రమం చేస్తామని సెలవిస్తూ ముగించుకుంటున్నాం సార్.
ఇండ్ల పంపిణీలో, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ కమిటీలో కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లని వాళ్ళ అనుయాయులకే గ్రామాలలో ఇండ్ల నిర్మాణం మంజూరీకి సంబంధించినటువంటి విషయంలో మండలంలో నుంచి అన్ని గ్రామాల నుంచి హాజరైనటువంటి పేద లబ్ధిదారులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం యొక్క స్కీములన్నింటినీ కూడా తమ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అనుయాయులకు చెందే విధంగా ఇవాళ గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో మంజూరు చేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అనేక గ్రామాలలో ఇవాళ అర్హత ఉండి పేదవాళ్ళుగా ఉండి ఎలాంటి వసతులు లేనటువంటి వాళ్లను పక్కన పెట్టి వసతి ఉండి సంపన్న కుటుంబాలకు భూమి ఆస్తి ఉండి ఉన్నటువంటి వాళ్లకు ఇందిరమ్మ ఇండ్ల కమిటీలో ఇండ్లని మంజూరు చేయడం అనేది జరిగింది. అట్లాంటి వాటినన్ని కూడా తక్షణమే, ఇది కాంగ్రెస్ పార్టీ జేబు కమిటీ కాదు, కాంగ్రెస్ పార్టీ అనుయాయులతోటి నింపేసి వాళ్ళకి ఇల్లు ఇస్తున్నటువంటి దాన్ని తక్షణం రద్దు చేయాలి. ఇది ఎంపీడీఓ గారు కూడా తక్షణమే దాన్ని న్యాయం పరిశీలన చేయాలి. అర్హత కలిగినటువంటి పేదవాళ్ళు ఏ గ్రామంలో ఉన్నారో ఆ గ్రామాలన్నింటి కూడా పునఃపరిశీలన చేసి వాళ్ళందరికీ కూడా అనర్హులను తొలగించాలి. ఇది ఏకపక్షంగా ఏదైతే వ్యవహరిస్తున్నారో ఇందిరమ్మ కమిటీలను రద్దు చేసి అఖిల పక్షాలతోటి గ్రామాల్లో గ్రామ సభల ద్వారా కమిటీలను ఎంపిక చేసి ఇండ్ల నిర్మాణం చేపట్టాలని, అదేవిధంగా ఇవాళ గ్రామాల్లో జరుగుతున్నటువంటి ఇండ్ల నిర్మాణానికి సంబంధించి కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే స్థానిక నాయకులు చెప్తా ఉన్నారో, ఎమ్మెల్యే గారు, ఎంపీడీఓ గారు వాళ్ళ ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. తక్షణమే వాటిని ఉపసంహరించుకోవాలి. న్యాయబద్ధంగా అర్హత కలిగినటువంటి పేదవాళ్లకు అన్ని గ్రామాల్లో సర్వే చేయాలి, రీసర్వే చేసి వాళ్లకు అర్హత కలిగినటువంటి వాళ్లకు మంజూరు చేయాలని, తక్షణమే వాటిని ఆపేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అనర్హులకు ఏదైతే గ్రామాల్లో ఇచ్చినటువంటి ఇల్లు ఉన్నాయో ఎమ్మెల్యే గారు కానీ స్థానిక కాంగ్రెస్ నాయకులు కానీ గ్రామాల్లో తిరగకుండా సిపిఎం పార్టీ అడ్డుకుంటుందని రేపటి నుంచి వారం రోజులు గడువిస్తా ఉన్నాం. న్యాయబద్ధంగా ఎంపీడీఓ గాని జిల్లా కలెక్టర్ గాని గ్రామాలలో పరిశీలన చేసి అర్హత కలిగినటువంటి వాళ్లకు ఇవ్వనట్లయితే వాళ్ళ వారం రోజుల గడువు లోపల వాళ్ళు న్యాయబద్ధంగా ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకి ఇయ్యలేని పరిస్థితుల్లో ఉన్నట్టయితే గ్రామాలకి ఎమ్మెల్యే గాని కాంగ్రెస్ కార్యకర్తలను నాయకుల్ని కూడా తిరగకుండా అడ్డుకుంటామని, అధికారులను అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అంజనా పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్ల కమిటీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కూడినటువంటి ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపిక విషయంలో అనేక మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు, అర్హత లేని వారు, అనేక 5 ఎకరాలు 10 ఎకరాలు భూమి ఉన్నటువంటి అనేక మంది లబ్ధిదారులు కాని వాళ్ళకు సంబంధించిన వాళ్ళను లబ్ధిదారులుగా గుర్తించారు. అనేక మంది పేదలు లబ్ధిదారులైనా వారిని గుర్తించినటువంటి ఈ విషయాలన్నిటిపైన డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నది. ముఖ్యంగా ఇప్పటిదాకా ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇచ్చినాం. ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వారం రోజులు టైం అడిగినాం మేము. వారం రోజులలో ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా జరిగినటువంటి అవకతవకలు ఏదైతే ఉన్నాయో ఆ అవకతవకల్ని నిర్మూలించడం కోసం ప్రయత్నం చేయకపోతే వారం రోజుల తర్వాత అన్ని గ్రామాల్లో సిపిఎం పార్టీ నాయకులతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులు ఇల్లు రానులు అయితే ఎవరైతున్నారో వాళ్ళందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. దాంతో పాటు ముఖ్యంగా అనేక గ్రామాల్లో ఇలా చాలా మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఉంటే మాత్రమే ఇండ్లు ఇస్తామని చెప్పేసేటటువంటి ప్రచారం జరుగుతా ఉంది. ఒక గ్రామంలో ఉదాహరణకు గోకారం గ్రామంలో సిపిఎం పార్టీ సర్పంచ్ అక్కడ ఉంటే అతను వారికి తెలియకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి బుగ్గు పోస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా అనేక గ్రామాల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉన్న గ్రామాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ లేని గ్రామాలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు అనేక పార్టీలు గ్రామాల్లో సర్పంచులు ఉన్నటువంటి గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్లలోకి వెళ్ళి తెచ్చినట్టుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. ఇలాంటి ఏదైతే చర్యలు ఉన్నాయో ఇవి మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు ముఖ్యంగా గౌరవ భువనగిరి ఎమ్మెల్యే గారు ఎవరైతే అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నారో వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కింద ఏం జరుగుతుందో వాస్తవాల్ని అర్థం చేసుకోండి. ఈ వాస్తవాల్ని అర్థం చేసుకోకపోతే గత పాలకులకు పెట్టినటువంటి బుద్ధి మీకు కూడా చెప్పే పరిస్థితులు ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రభుత్వాన్ని కూలదోసి మీ అధికారాన్ని కూలదోసేటటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ రకంగా వ్యవహరించకుండా నిజాయితీగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చే రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా అనేక గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇల్లు తిరిగి ప్రచారం చేస్తారు. మా పార్టీలకు రారే, మా పార్టీలకు వస్తేనే మీకు ఇల్లు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. చాలా గ్రామాలు, ఉదాహరణకు పులిగిల్ల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఓ 10 మంది కలిసి ఇల్లు తిరిగి మీకు ఇల్లు ఇస్తాం, మా పార్టీలకు వస్తామని చెప్పి చెప్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి పాలకులు ఇదే చేసిర్రు, ఇప్పుడు మీరు కూడా ఇదే చేస్తా ఉన్నారు. మారుతుంది మేము వస్తా అని చెప్పిర్రు, ఇదేనా మార్పు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు హెచ్చరిక చేస్తా ఉన్నాం, దయచేసి అర్థం చేసుకోకపోతే మీ బొందలు మీరే పడతారు, దాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతో పాటు ముఖ్యంగా ఇలా అనేక గ్రామాల్లో అర్హులు ఉన్నారు. అర్హులకు సంబంధించిన వాళ్లకు వెంటనే వారం రోజుల్లో విచారణ జరపాలి. వికలాంగులు ఉన్న వాళ్లకు ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నది, వికలాంగులకు లేదు. అనేక గ్రామాల్లో ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్న ఆయనకు ఒక ఆయన ఆశా వర్కరు, అంగన్వాడీ టీచరు, ఇట్లా అనేక రకాల డాక్టర్లు ఉన్న వాళ్ళకు, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తారా? ఎక్కడ అన్యాయం ఇది? ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైతే పథకంలో లబ్ధిదారులు ఎంపిక చేసిరో వాళ్ళకే అనుకూలంగా వ్యవహరిస్తా ఉన్నారు అధికారులు. అందుకే అధికారులకు దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గతంలో 5 సంవత్సరాలు టీఆర్ఎస్ 10 సంవత్సరాలు ఉన్నది, ఇప్పుడు వీళ్ళు కూడా 5 ఉంటే ఉంటారు, కానీ మీరైతే అధికారులుగా ఉంటారు. అందుకే దయచేసి మీరు మోసపోవద్దు, మీరు వాళ్ళ టాక్లో పడొద్దు, అన్యాయంగా మీరు బలిగా వద్దని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు విచారణ జరిపి అర్హులైన వారికే ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిపిఎం పార్టీ మండల నాయకులకు, గ్రామ శాఖల నాయకులకు, ప్రజానాట్య మండలికి సంబంధించిన నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇళ్లలో అవకతవకలు జరిగినాయి. కాంగ్రెస్ నాయకత్వం వాళ్ళు చెప్పిన వారికే అధికారులు అలౌన్ చేసిరని చెప్పి సిపిఎం మండల కమిటీ తరఫున ధర్నా నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఈ వలిగొండ మండలం సంబంధించిన విషయాల్లో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైతే గ్రామాల్లో అర్హులుగా ఉండి దరఖాస్తు ప్రజాపాలన అని చెప్పి పాలసీలు అని చెప్పి దరఖాస్తులు తీసుకున్నారు. ఆ దరఖాస్తులలో ఒక్కొక్క విలేజ్ లో 300, 400 దరఖాస్తులు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఆ సందర్భంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆర్భాటంగా ప్రజాపాలన 6 స్కీమ్లని పెద్ద బహిరంగ సభ హైదరాబాద్ లో జరిపి గ్రామ సభల ద్వారా ఇందిరమ్మ ఇళ్ల సెలక్షన్ ఉంటది, అధికారులు ఏ ఇళ్ల నిర్లక్ష్యం వహించినా సస్పెండ్ చేస్తామని ఆదేశాలు జారీ చేశారు. పేరుకే చెప్పాడు. కింది స్థాయికి వచ్చే వరకు స్థానిక ఎమ్మెల్యేలతోటి చెప్పించాడు. పంచాయత్ సెక్రటరీలందరూ మీటింగ్లు పెట్టి కాంగ్రెస్ కార్యకర్త ప్రెసిడెంట్, గ్రామ శాఖ అధ్యక్షుడు, అక్కడ నాయకుడు వచ్చి ఏదైతే పేర్లు ఇస్తాడో అదే ఫైల్ చేయమని క్లియర్ గా చెప్పాడు. దీనిని మేము సిపిఎం పార్టీగా వలిగొండ మండల కమిటీగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పటికి స్థానికంగా ఉన్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారు, మీరు ఈ భువనగిరి ఎమ్మెల్యేగా ఒక కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేస్తే గెలవలేదు. అన్ని వర్గాల ప్రజలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తేనే గెలిచారు. మీరు గెలిచిన ఈ వలిగొండలో స్థానికులై ఉండి కూడా ఈ వలిగొండ మండలంలో కూడా రాజకీయ నాయకులకు ఎక్కువగా స్వేచ్ఛ ఇచ్చి పేద ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. మేము ఇప్పుడు సిపిఎం మండల కమిటీగా దీన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఇందిరమ్మ ఇళ్లలో ఏదైతే రాజకీయ నాయకులు ఇచ్చిన పేర్లు ఫైనల్ చేశాం, అదే కాకుండా ఈ 15 రోజుల క్రితం గతంలో మీరు భువనగిరిలో పంచాయత్ సెక్రటరీల మీటింగ్ పెట్టారు. రాజీవ్ యువశక్తి అనే స్కీమ్ ని ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా పట్టుకున్న వాళ్ళకి ఏమని కూడా తీర్మానం చేశారు. మీరు మీ రకంగా ఈ ప్రభుత్వ పథకాలని మీ కాంగ్రెస్ పార్టీకి చెప్పుకుంటే గ్రామాల్లో ఎమ్మెల్యే గారు ఏ గ్రామం వచ్చినా సిపిఎం పార్టీ అడ్డుకుంటది. మీకు ఒక తగిన గుణపాఠం చెప్పడానికి కూడా సిపిఎం పార్టీ వెనుకాడదని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడే వెంకటాపురం గ్రామంలో మత్స్యగిరి అనే పేద వ్యక్తి, తనకు ఎవరు లేరు, తండ్రి చనిపోతే అక్కడ గ్రామ ప్రజలందరూ కూడా తలా ఇంత చందా వేసుకుని సాగు చేసినటువంటి పేదరికం, అలాంటి పేదవానికి కూడా ఇల్లు ఇవ్వకుండా ఈ రోజు నన్ను ఉండి వేస్తా అని చెప్పి ట్యాంక్ మీద ఆత్మహత్యకు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ ఉసురు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జరుగుతుంది, కాంగ్రెస్ నాయకులు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము. భవిష్యత్తులో మీరు తీసుకుపోయే స్కీములు గ్రామ సభల ద్వారా ఎంపిక చేసి ఇవ్వకపోతే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ప్రజల నుండి ఎదుర్కోవాల్సని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నాకు ఇచ్చిన అవకాశం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కూర్చుంటారు గట్టుపోయినంత కామ్రేడ్స్, ఈరోజు మన పార్టీ ఆధ్వర్యంలో వలిగొండ ఎంపీడీఓ కార్యాలయం ముందు ఇందిరమ్మ ఇండ్ల కమిటీలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కేటాయించినటువంటి కమిటీని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మరో విషయం ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల కమిటీకి సంబంధించినటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పథకంగా మార్చినటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ ఇందిరమ్మ ఇండ్ల కమిటీ ఎంపికలో జరిగినటువంటి లబ్ధిదారుల ఎంపికలో జరిగినటువంటి అవకతవకల్ని నిరసిస్తూ ఈరోజు సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు మద్దెల రాజయ్య గారిని మాట్లాడవలసిందే కోరుతాం.
ఈరోజు వలిగొండ మండలం సంబంధించిన సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో ఇందిరా ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు కేవలం కాంగ్రెస్ డబ్బులు లాగానే ఫీల్ అవుతారు. కాంగ్రెస్ ఇందిరమ్మ కమిటీలను వేసి వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు వేసుకొని కార్యకర్తలుగా ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. వాస్తవంగా ఇది కాంగ్రెస్ నిధుల, కాంగ్రెస్ చందాలు చేసుకున్న నిధుల, ప్రభుత్వ నిధులు. ప్రభుత్వ నిధులు అన్నప్పుడు గ్రామ సభలలో సెలక్షన్ చేసి ఎవరైతే పేదవాడు ఉండో ఆ పేదవానికి ఇవ్వడం కరెక్ట్. ఆ పేదవానికి ఇవ్వకుండా చాలా మంది ధనికులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు. అది ఏదైనా తప్పు. ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా వాస్తవంగా ఎమ్మెల్యే కూడా ఒక్క కాంగ్రెస్ ఓటుతోనే గెలలేదు, అందరు సపంటగా దేశంలో గెలిచిండు. కానీ కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తా అంటే ఇతరులు అందరూ కూడా ఇబ్బందికరమైన విషయం. కేసీఆర్ కూడా అప్పుడు అదే విధంగా చేసిండు. మా కార్యకర్తలు ఇచ్చుకుంటే ఆయనకి ఏ గతి పట్టిందో ప్రజలందరూ చూసిండు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారైనా ప్రభుత్వమైనా అర్హులు అందరికీ ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, అందరూ కూడా న్యాయం చేయాలి తప్ప కేవలం కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తా అంటే కరెక్ట్ కాదు. అది చాలా నష్టం. ఏదైనా ప్రభుత్వ నిధులు ప్రభుత్వం అందరికీ ఇచ్చి చేయాలి. లేకపోతే ఇప్పటికి కూడా జనం ఇంకా చీకొట్టే పరిస్థితి వస్తుంది. గ్రామాలలో చాలా మంది కూడా ఏడుస్తున్నారు. ఈ రోజే వెంకటాపురంలో ఇల్లు రాదని టవర్ ఎక్కి వీరికి చనిపోతామంటున్నారు. అంటే చాలా మంది కూడా గోకరంలో ఇద్దరు ఎడ్డోలే, భార్య ఎడ్డామనే, భర్త ఎడ్డా, ఇద్దరు ఎడ్డోలే. అలా కలెక్టర్ కాడికి పోయారు. కలెక్టర్ పిటిషన్ పెడితే కూడా కేవలం కాంగ్రెస్ నాయకుడి ఇంటికి పోలేదనే ఉద్దేశంతో ఆ ఇల్లు కొట్టేసారు. ఇద్దరు ఎడ్డోలే. కలెక్టర్ ఆల్రెడీ ఎండీ ఫోన్ చేసిండు, ఇస్తా అని చెప్పారు. కానీ కాంగ్రెస్ నాయకులు కనీసం వాళ్ళు మా ఇంటికి రాలేదనే ఉద్దేశంతో ఇల్లు కొట్టేయడం జరుగుతుంది. కానీ ప్రతి వాళ్ళకు కూడా పేదవాళ్ళని చూసి ఇల్లు ఇవ్వాలి. లేకపోతే కాంగ్రెస్ గతంలో ప్రభుత్వం మూల్యం చెల్లించుకున్నట్టుగానే ఇల్లు కూడా అదే విధంగా చెల్లించుకోవడానికి డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా
ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల కార్యదర్శి స్వామి గారు, జిల్లా కమిటీ సభ్యులు మధ్య రాజయ్య గారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాటల బాలరాజు గౌడ్ గారు, ఇంకా మండల కార్యదర్శి వర్గ సభ్యులు, మండల కమిటీ సభ్యులు, పార్టీ సభ్యులు, శాఖ కార్యదర్శి, సానుభూతి పరులు అందరికీ కూడా పేరు పేరున విప్లవాభివందనాలు. ప్రభుత్వం మొన్న అసలు సర్పంచులు దిగిపోగానే ఎన్నికలు పెట్టకుండా తన ఇష్టం వచ్చినట్టు ఇందిరమ్మ కమిటీలు వేసుకుని వాళ్ళ కార్యకర్తలను కమిటీలో పెట్టుకుని దానికి అధికారులను జోడించి వాళ్ళ ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తా ఉన్నది. 18 నెలలు గడిచినా కూడా ప్రభుత్వం ఇంకా సర్పంచ్ ఎన్నికలు పెట్టకుండా, స్థానిక ఎన్నికలు పెట్టకుండా వాళ్ళ అధికారాలు మొత్తం వాళ్ళ చేతిలో గుంజుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించి ఇప్పుడు రాబోయే రోజులలో స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వచ్చినటువంటి పథకాలు మొత్తం వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళ కుటుంబాలకు చెల్లించి వాళ్ళతోని మళ్లీ ఓట్లు వేయించుకొని అధికారం రావాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇది నిజమైన పద్ధతి కాదు. ప్రభుత్వం కూడా ఇలా ఇంత ఘోరమైనటువంటి ఒక ఒక మొత్తం ఒక భూస్వామ్య పాలన లేకపోతే ఒక నిజాం పాలన లెక్క వ్యవహరిస్తా ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించకపోతే ప్రజలు కూడా ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారు. ఇప్పుడు ఒక ఇందిరమ్మ ఇండ్లే కాదు, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ అన్ని కూడా వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ కుటుంబాలకే ఇచ్చుకుంటూ ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని మానుకోకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. కనీసం గ్రామాల్లో కొన్ని బస్సులు కూడా రావడం లేదు. మా కేతిపల్లికి అయితే 25 ఏళ్ల సంది నడిచినటువంటి బస్సు ఇప్పటికి కూడా రావడం లేదు. మరి ఈ ప్రభుత్వం రాగానే మరి ఉచిత బస్సు పేరు మీద మా మహిళలకు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. దానికోసం మేము డిపో కాడ ధర్నాలు కూడా చేస్తా ఉన్నారు మా గ్రామ ప్రజలు. కాబట్టి ప్రభుత్వం స్థానిక సమస్యల మీద చాలా ఇబ్బందిగా వ్యవహరిస్తా ఉన్నది. దీని మీద పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో ఆందోళన చేస్తాం. ఈ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా మేము ముందుకు పోతామని చెప్పి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చెప్పి ముగిస్తాను.
నమస్కారం.